నమస్తే, నేను అంకిత. తిరుమల లడ్డులో ఒక జంతు కొవ్వు కలిసిందన్న అంశం దేశంనే షేక్ చేసిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఐపీఎస్ త్రిపాఠి నేతృత్వంలో ఒక సిట్ టీంనైతే ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందని చెప్పొచ్చు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే తిరుపతిలో సిట్ టీం అనేది ఎంటర్ అయింది. సో అసలు నెక్స్ట్ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అన్న టాపిక్ పైన డిస్కస్ చేయడానికి నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ సార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. Hi sir.
Hello
sir, ఇప్పుడు తిరుమలలో చూసుకుంటే లడ్డూలో ఒక జంతు కొవ్వు కలిసిందనేసి అసలు మొత్తం దేశంలో ఎక్కడ చూసినా అదే టాపిక్ నడుస్తుంది. సో దీని ప్రకారం చూసుకుంటే ఐపీఎస్ త్రిపాఠి నేతృత్వంలో ఒక సిట్ టీంని అయితే తెలుగుదేశం సర్కార్ తీసుకొచ్చిందని చెప్తున్నారు. సో మరి ఇది చూస్తే ఈ టీం మొత్తం కలిసి తిరుపతి వెళ్ళింది. సో మరి నెక్స్ట్ ఎలాంటి చర్యలు తీసుకురాబోతుంది?
వాస్తవానికి ఘోర అపరాధం జరిగింది. అపరాధం జరిగినప్పుడు సనాతన ధర్మంలో కొన్ని ప్రాయశ్చిత్త కర్మలు, ప్రక్షాళనలు ఉంటాయి. అంటే మనం తెలుసో తెలియకో తీసుకున్నాం కాబట్టి మనకు మనం ప్రాయశ్చిత్తం చేసుకునేది ఒకటి అంశం. రెండోది, అవన్నీ భ్రష్టు పట్టిపోయి ఉంటాయి కాబట్టి లేదా మైలు పట్టి ఉంటాయి కాబట్టి కొన్ని ప్రక్షాళన చేసే కార్యక్రమాలు చేస్తారు. ఇప్పుడు గ్రహణం పట్టినప్పుడు ఎట్లా చేస్తారో అలాంటివి చేశారు. అయితే ఇంత దారుణంగా మనోభావాలు దెబ్బతినేలాగా జరగడమే కాకుండా దానికి పుండు మీద కారం చల్లినట్టుగా మేము ఇంకా చేయలేదు, ఇది కావాలని వంద రోజులు కార్యక్రమంపై నివేదిక అడుగుతుంటే డైవర్ట్ చేయడానికి ఇలా సృష్టించారు, మా దగ్గర అసలు తప్పిదమే జరగలేదు అని ఇంకా అంటే ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చడానికి మరొక వెయ్యి అబద్ధాలు, ఏది వెయ్యి మంది నాయకులతో ఇంకో వెయ్యి, సుమారుగా లక్షల్లో అబద్ధాలు ఆడిస్తున్నారు అందరితో, ట్రోల్స్ రూపంలోనూ వాళ్ళకి నచ్చిన ఛానల్స్ రూపంలోనూ. వాడిని సపోర్ట్ చేసే మహానుభావులందరూ కూడా పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, అంటే హేళ ఎటకారంగా ఎవడు చెప్పాడా దీన్ని, ఏం నెయ్యి అంత తక్కువ క్వాలిటీకి ఎక్కడైనా వస్తుందా అని అనడము. అక్కడ వచ్చింది కదా, చూపించారు కదా, ఎంత తక్కువ దాంట్లో అంత కాస్ట్ ఏది కలుపుతారా అని అనడము. తక్కువలో వచ్చిందంటే అది నెయ్యి కాదని అర్థం, అది ఏదో పనికి మాలింది కలిపారనే అర్థం.
ఓకే.
సింపుల్ లాజిక్ అమ్మా. విజయవాడలో ఉంటారు ఆయన, ఎట్లాగా క్లియర్గా అంటే న్యూట్రిషన్లా మనకు అందరికీ బాగా సజెస్ట్ చేశాడు ఆయన. ఆయన ఏమన్నారు, అయ్యా పల్లీలు కిలో నూట యాభై ఉంటే పల్లి ఆయిల్ నూట పది రూపాయలు నీకు ఎలా వస్తుంది లీటరు?
ఒకవేళ కిలో పల్లీలు తీసుకొని దాన్ని గ్రైండ్ చేసి తీస్తే
ఒక హండ్రెడ్ గ్రామ్స్
ఒక మ్యాక్సిమం హాఫ్ కిలో వచ్చింది అనుకుందాం, five hundred Grams weight ఉంది లేదా ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చింది అనుకుందాం.
okay.
లీటర్ ఎలా వస్తుంది? రాదుగా.
అవును.
సరే, లీటరే వచ్చింది అనుకుందాం, అప్పుడు ఎంత అమ్మాలి? నూట యాభై మీద ఈ ప్యాకింగ్ ఛార్జ్ అన్నీ కలిపి ఇంకో పది రూపాయలు పెంచి నూట అరవై రూపాయలు అమ్మాలి పల్లీలు కిలో. నూట పది రూపాయలు ఎలా ఇస్తున్నాడు మీరు? అంటే అది పల్లీలు కాదు, పల్లీలు ఒక శాతం వాడితే ఆ మిగతా తొంభై శాతం, పది శాతం పల్లీలు తొంభై శాతం ఏవో పనికి మాలను కలుపుతున్నాడనే అర్థం, అంతేనా?
ఎగ్జాక్ట్లీ.
యో ఇక్కడ కూడా మూడు వందల తొంభై రూపాయలకి నెయ్యి ఎవడిస్తాడా అని అంటే నువ్వు మూడు వందల తొంభై రూపాయలకి నెయ్యి రావట్లేదు కాబట్టి నువ్వు పనికి మాలు అని కలిపి దాన్ని నెయ్యి అని చెప్తున్నావు. ఇవాళ సిటీలో, హైదరాబాద్ సిటీలో కానీ పల్లెటూరులో కానీ మినిమం నెయ్యి, స్వచ్ఛమైన నెయ్యి కావాలంటే ఏడు వందలకి మినిమం. అంటే ఏంటి, నాకు తెలిసిన ఒక ఇప్పుడు స్టూడెంట్ అనుకోవచ్చు లేదా ఒక శిష్యురాలు, వాళ్ళకి ఎలాగ ఇంట్లో ఉంటే ఆవుల ద్వారా దేని ద్వారా ఆ మేగడ ద్వారా తీసింది మరిగించి ఏది చేస్తారంట, ఇంట్లోనే చేస్తారు కాబట్టి ఆ అమ్మాయి ఏడు వందలకి ఎనిమిది వందలకు ఆవు నెయ్యి స్వచ్ఛమని తెప్పించింది. అది రేరు సార్, మీరు కాబట్టి ఇచ్చాను సార్ అన్నట్టుగా చెప్పింది క్లియర్గా. అదే అమ్మాయి బయట అమ్ముకుంటే బయట వాళ్ళకి అమ్మితే మినిమం వెయ్యి రూపాయలకైనా అమ్ముతారంట. ఇక్కడ హైదరాబాద్ సిటీలో అయితే పదిహేను వందల రూపాయలు ఆవు కిలో ఆవు నెయ్యి స్వచ్ఛమైనది కదా. కనీసం ఐదు వందలు కూడా లేకుండా మూడు వందల తొంభై రూపాయలకి ఆడెవడో ఇస్తున్నాడంటే మీరు ఎలా నమ్మారు? మీ బ్రెయిన్ ఏమైంది? ఇన్ని లాజిక్లు మాట్లాడతారు, ఎంత మేధావులు కదా. సో ఇట్లాంటి అంశాలన్నిటి మీద కూడా ఒక ఇన్వెస్టిగేషన్ టీంని పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది, వేసింది. సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఐపీఎస్ ఆయనకి దాన్ని లీడ్ చేయబోతున్నారు. సో మూలాల నుంచి ఇప్పుడు వెళ్తారు. ఇప్పుడు ఎంత ప్రూఫ్స్ ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చినా కూడా ఆ ప్రూఫ్స్ అవి రాంగు, ఇది రాంగు, మేము అసలు చెయ్యలేదు, ఎందుకలగా చంద్రబాబు నాయుడు అంత బాగా పాటిస్తున్నారా అని ఇంకా మళ్ళీ పర్సనల్లోకి వెళ్ళిపోయి కొడాలి నానిగారు నేను ఎన్నిసార్లు వెళ్ళా అన్నిసార్లు వెళ్ళా ఇవే చెప్తున్నారు కానీ తప్పు జరిగిందని ఇప్పుడు మీకు సంబంధం లేదు కదా. ఎవడో కింద స్థాయి వాడు కక్కుర్తి పడ్డాడు కదా, వాడిని శిక్షించండి అని అంటే ఒక మాట అయిపోయింది కదా. ఎందుకు ఇంకా ఇవన్నీ పులుముకొని అబద్ధాల మీద అబద్ధాలు ఆడుతున్నారు? అవన్నీ నిగ్గు తేల్చడానికి సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఈరోజు దానికి సిట్, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని, అది సిట్, దానికి పూర్తిగా పవర్స్ ఇస్తారు టీటీడీలో మూల మూలాల వరకు కూడా వెళ్ళి చేయడానికి. అంటే ఎన్ని అబద్ధాలు అంటే టీటీడీలో ఇప్పటివరకు ల్యాబ్ అనేది లేదంట.
ఓకే.
బయట నుంచి ఏదైనా అంశం తీసుకొని వచ్చినప్పుడు దాన్ని చెక్ చేసి లోపలికి తీసుకెళ్ళడానికి ల్యాబ్ ఏమీ లేదు.
ల్యాబ్ ఓకే.
తిరిగి ఏం చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో, ఒక మూడు స్టేజ్లో దాన్ని చెక్ చేసే లోపలికి పంపిస్తారని చెప్తున్నారు. ఎక్కడ చెక్ చేస్తారు? ఇది అలిపిరి దగ్గర వెహికల్స్ చెక్ చేయడమా? ఈ వెహికల్లో ఏమున్నాయా, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కానీ ఫైర్కి సంబంధించిన ఐటమ్స్ ఏం లేవు కదా, నాన్ వెజ్ ఐటమ్స్, మందు ఐటమ్స్ ఏం లేవు కదా అని కూడా అవి చెక్ అంతవరకే చెక్ చేస్తున్నారు. ఇది ఎక్కడ చెకింగ్ అవుతుంది? నువ్వు తీసుకెళ్ళిన పాలల్లో ఏం కలుపుతున్నారో, నువ్వు తీసుకెళ్ళిన కూరగాయల్లో ఏం కలుపుతున్నారో ఎవడైనా చెక్ చేస్తున్నాడా ఏంటి మరి? ఉంది మూడు మూడు షేడ్స్లో మూడు విడతలుగా చెక్ చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పచ్చిగా చెప్పేస్తున్నారు. ఎట్లా చెప్పాలి? దాన్ని కూడా నమ్మే వాళ్ళు ఉన్నారు. మరి అదే అదే దౌర్భాగ్యం అంటే. మరి చూడండి, సో ఇవన్నీ కూడా నిగ్గు తేల్చడానికి ట్రాన్స్పరెంట్గా ఉండి చెప్పడానికి ఆ టీం పెట్టారు. ఆయనకి ఇంతకుముందు కూడా ఇటువంటివి కొన్ని కొన్ని చేంజ్ చేశారు. మంచి పేరు ఉంది, పేరులోనే ఉంది చూడండి, సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆయన పేరు, ప్రతిదీ మంచి శ్రేష్టంగా ఉండే ఇదని. సో మొత్తం మీద అలాగా ఆ ఏమైనప్పుడు ఫస్ట్ నుంచి కూడా అసలు ముందు ఈయన రివర్స్ టెండరింగ్ ఎందుకు చేయాలి, ఎప్పటి నుంచో ఇస్తున్న కర్ణాటక వాళ్ళు నందిని వాళ్ళు ఏదో వస్తున్నది, దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేయాలి, వేరే వాడికి ఎందుకు ఇవ్వాలి, రూపాయి కక్కుర్తి పడ్డం ఎందుకు, ఇంత సంపాదించుకున్నది చాలదా, దేవుడి దగ్గర కూడానా, దేవుడికి వేసే సామాన్యుడు వేసే చందాలు హుండీలో వేసినవే కదా ఇవన్నీ కూడా. వీళ్ళందరూ ఇప్పుడు చైర్మన్ అంట, ఈఓ అంట, వాళ్ళకి బంగ్లాలంట, అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్లు అంట, వాళ్ళకు ఒక బొగ్గ కార్లు, మెయింటెనెన్స్లు, ఇవన్నీ ఎట్లా? సామాన్యుడు ఇచ్చిన చందాయే, సామాన్యుడు హుండీలో వేసిన డబ్బులే. దైవం మీద విశ్వాసంతో, ఆ దేవుడి మీద నమ్మకంతో ఎవరికి వారు వాళ్ళకి తోచిన కానుకలు సమర్పించుకుంటే వచ్చిన ఆదాయంని వీళ్ళు రంగరించి సింగరించి చేస్తుంటే, సరే మీరు మెయింటెనెన్స్కి తప్పదు, అవన్నీ జరిపించాలి. రోజుకి సుమారుగా అరవై నుంచి డెబ్భై వేల మంది వస్తారు కాబట్టి అంతమందికి సర్వీస్కి సంబంధించి అవుతాయి కాబట్టి ఖర్చు పెట్టాలి. మీరు మీరు వాళ్ళ కింద వచ్చే సామాన్య భక్తుల కింద రూపాయి ఖర్చు పెడితే మీరు మీ కింద వంద రూపాయలు ఖర్చు పెట్టించుకుంటున్నారు. సరే, అది ఓకే. పోనీ ఇవి ఎంత పెడుతున్నప్పుడు మీ పాకెట్లోంచి ఇవ్వట్లేదు కదా, ప్రభుత్వం దానికి ఏమి నిధులు కూడా కేటాయించట్లేదు కదా, దాన్ని కూడా సక్రమంగా చూడకపోతే ఎలా? అక్కడి నుంచి మళ్ళీ డబ్బులు తీసుకెళ్ళిపోయి పథకాల పేరుతో డబ్బులు తీసుకెళ్ళిపోతుంటే ఎలా? ఎంత ధైర్యము, పాపభీతి అనేది లేదా? అంటే చూడండి ఎన్ని రకాల అన్ని యాంగిల్స్ ఆలోచించినా ఇంకా దా ఇంకొక పెద్ద దౌర్భాగ్యం నాకు నచ్చింది ఏంటంటే దాన్ని కూడా ఇంకా సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. పోనీ అన్య మతస్థులు సపోర్ట్ చేశారన్న అర్థం ఉంది, సనాతన ధర్మం పాటించే వాళ్ళు, హైందవ సిద్ధాంతాలు ఉన్న వాళ్ళు కూడా బ్లండర్గా సపోర్ట్ చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు. ఇంకేం మాట్లాడతాం? సో అవన్నీ నిగ్గు తేల్చడానికి టీం వేశారు. ఇంకా దీనికి వీళ్ళు తిరిగి సిబిఐ వేయొచ్చు కదా అంటున్నారు. మరి అదే సిబిఐ వేయొచ్చు కదా, మీరు లెటర్ రాశారు కదా, అప్పుడు అందులో లెటర్లో ఎందుకు మెన్షన్ చేయలేదు సిబిఐ వేయండి అని? ఇప్పుడు ఎందుకు పచ్చిగా మాట్లాడుతున్నారు? డిక్లరేషన్ సంతకం పెట్టడానికే ధైర్యం లేని వాళ్ళు సిబిఐ ఎంక్వైరీకి ఎక్కడ అడుగుతారు? మీరు అడగలేరు, అడగరు కూడా. సో ఇది ఎటు వెళ్తుందో ఇది ఎక్కువ మాట్లాడడం దేవదేవుడు చూసుకుంటాడు, అదొక్కటే తెలిసింది. ఇంకా వాళ్ళ ఇష్టం అదంతే. అంటే అది ఇంకో రూపంలో చూపిస్తుంది భగవంతుడు డైరెక్ట్గా.
అంటే ఇక్కడ చూస్తే ఈ టీం నుంచి ఎలాంటి నిజాలనేవి బయటకు వస్తాయి అంటారు సార్?
డే వన్ నుంచి తీస్తారు. అసలు ఎప్పుడు ఇది రివర్స్ టెండరింగ్ ఎప్పుడు వెళ్ళింది, ఎప్పుడు కాంట్రాక్ట్ మార్చారు, దీంట్లో కీలకమైన వ్యక్తులు ఎవరు, అప్పుడు ఈఓ ఎవరు, అప్పుడు చైర్మన్ ఎవరు, ఆ చైర్మన్ కింద అసిస్టెంట్లు ఎవరు, ఈ టీంలో ఉన్న బోర్డు మెంబర్స్ ఎవరెవరు దీనికి యాక్సెప్టెన్స్ ఇచ్చారు. బోర్డు మెంబర్స్ కలిసి నిర్ణయాలు కదా తీసుకుంటారు.
అది కదా ఈవోకి చెప్తే ఈవో దానికి ఫైనలైజ్ చేస్తాడు. ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అందరూ విచారణకు రావాల్సిందే, నిజాలు చెప్పాల్సిందే, ప్రతిదీ రికార్డెడ్ ఉంటుంది. ఒకప్పుడులాగా అక్కడ లోపల ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఒకలా చెప్పి కోర్టు దగ్గరికి వెళ్ళేసరికి మాట మార్చేయడం అనేది జరగదు. ఇక్కడ రికార్డెడ్ ఉంటుంది కాబట్టి చూద్దాం. మరి దాన్ని కూడా బలవంతం మాకు ఒప్పించారు ఇలా కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. మరి ఇంకా అదే స్వామే చూసుకోవాలి ఇవన్నీ. ఇలాంటి అలా మాట్లాడే వాళ్ళని, అడ్డదిడ్డంగా వితండవాదం చేసే వాళ్ళని ఆయనే చూసుకుంటాడు.